ఏపీ అభివృద్ధి చెందాలంటే కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని ఏలూరు జిల్లా చింతలపూడి tdp ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ అన్నారు.
జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామంలో ఎంపీ ఉమ్మడి అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం, janasena, bjp నాయకులు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజలు tdp కి బ్రహ్మరథం పట్టారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల అరాచక పరిపాలనలో ప్రజలు పూర్తిగా విసిగిపోయారన్నారు. అందుకే వైసీపీ నుంచి tdp లోకి భారీగా చేరుతున్నారని tdp ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ అన్నారు. వైసీపీ నుంచి పలువురు tdp లోకి చేరారు. వారందరికీ రోషన్, ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
3000 కదా. రేపు నువ్వు సైకిల్ గుర్తుకు ఓటేయి. వచ్చాక నీకు 4000 ఇస్తాను నెలకి. 1వ తారీఖు నెలకి వస్తుంది. ఎలక్షన్ అయిన తర్వాత 7000 ఇస్తాను పెన్షన్. ఇంటికి 3 సిలిండర్లు, గ్యాస్ సిలిండర్ ఉచితం ఏడాది. సైకిల్ ఎంపీకి ఎమ్మెల్యేకి ఉంటుంది.
ఈసారి నెగ్గుతుందంటే.
50 సంవత్సరాలకే పెన్షన్.
ఈసారి.